పల్లె వెలుగు వార్తలకి స్వాగతం. గుర్రంపోడు మండల కేంద్రానికి చెందిన గాలి రజనీబాబు చంద్రకళ దంపతుల కుమార్తెలు జాహ్నవి శ్రీజ నూతన పట్టు వస్త్రాలంకరణ కార్యక్రమం నల్గొండలోని ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి, నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ ఎన్సి కోటిరెడ్డి, నల్గొండ డిఎస్పీ శివరాంరెడ్డి పాల్గొని చిన్నారులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గాలి సరితా రవికుమార్ గౌడ్, గాలి కౌండల్ గౌడ్, కంచర్ల విజయేందర్ గౌడ్, కంచర్ల వెంకటేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తగుళ్ల సర్వయ్య, సూదిని జగదీశ్వర్, సయ్యద్ మియా, పగిళ్ల లాలయ్య, మేడి వెంకన్న, కమతం జగదీశ్వర్ రెడ్డి, తగుళ్ల యాదయ్య, వెలుగు యాదయ్య, జాలా యాదయ్య, ఆర్ఎస్ సైదులు గౌడ్, ఆర్యవైశ్య అధ్యక్షుడు తేలుకుంట్ల చాణక్య, పరమేష్ గౌడ్, తెనాలి కొండలు, సయ్యద్ మియా, రావుల పుల్లయ్య, సైదులు వెంకటేశ్వర గౌడ్, మల్లేష్ గౌడ్, షేక్ సద్దాం అమీర్ తదితరులు.